దేవుని ప్రియబిడ్డలారా, ప్రభునామమున చేరవచ్చిన మీ అందరికీ కూడా ప్రభు యొక్క దీవెనలు ఆశీర్వాదములు మందిరములో ఉన్నటువంటి బిడ్డలందరికీ ఇప్పుడును ఎల్లప్పుడూ ప్రభునామమున కలుగునుగాక. మరి మధ్యాహ్న కాల సమయమందు చదవబడిన లేఖన భాగాన్ని గమనించగలిగితే మత్తయి సువార్త 8వ అధ్యాయము 23 నుండి 27 వచనాలు వ్రాయబడినటువంటి ఈ మాటలను గమనించగలిగితే, యేసు ప్రభుల వారు పగలంతయు తండ్రి యొక్క పని సువార్తను ప్రకటించి సాయంకాల సమయమందు దోణి ఎక్కి శిష్యులతో కలిసి ఒక ప్రాంతం నుండి ఇంకొక ప్రాంతానికి ప్రయాణాన్ని కానిస్తున్నాడు లేక ప్రయాణిస్తున్నాడు. ప్రయాణించే సమయంలో జరిగిన సంఘటన మనం చూస్తే, సముద్రము మీద తుఫాను లేచి దోణి అలల చేత కప్పబడింది. మీకు అర్థమైందండి? సముద్రం మీద దోణి ప్రయాణం చేస్తూ ఉంది. ప్రయాణంలో ఆ దోణిలో ఎవరెవరు ఉన్నారు? యేసు ప్రభు ఉన్నారు, శిష్యులు కూడా ఉన్నారు. ప్రభు ఉన్నారు, శిష్యులు ఉన్నారు. ప్రయాణం కొనసాగే సమయంలో సముద్రము ఎప్పుడు అలలు లేస్తుందో, ఎప్పుడు తుఫాను వస్తుందో, సముద్రము యొక్క ఆ స్థితిగతులను ఎరుగుట మనుషులకు సాధ్యము కాదు. సృష్టించిన సృష్టికర్తకు మాత్రమే అది అర్థమవుతుంది. ఆ పడుకున్నాడు, ప్రభువులు మాత్రం నిద్రిస్తున్నాడు, శిష్యులు ఉన్నారు. సముద్ర బలం లేచి వారు ప్రయాణించే దోణి కప్పబడింది. అంటే కనపరాలేదంట దోణి. అదే కదమ్మా అక్కడ ఉండేది, దోణి కప్పబడింది. ఆయన నిద్రపోతూ ఉన్నాడు యేసు ప్రభుల వారు. శిష్యులందరూ యేసు ప్రభు వద్దకు వచ్చారు. మీకు ఇంకా మార్కు సువార్తలో దీన్ని బట్టి బాగా వివరణ ఉంటుంది. 4వ అధ్యాయంలో చూస్తే 35 నుండి చివరి వరకు చూస్తే యేసు ప్రభుత్వం వచ్చి ఆయనతో మాట్లాడుచున్నారు. నిద్ర నుండి ఆయనను లేపి, ప్రభువా, నశించిపోవచ్చున్నాము, మేము ప్రాణాపాయ స్థితిలో ఉన్నాము, మమ్మల్ని కాపాడు అని ప్రియ శిష్యులు ఇక్కడ అడిగినట్లు మనం చూస్తున్నాం. అయితే యేసు ప్రభు వచ్చింది నశించిన దానిని వెదకి రక్షించడానికి ఈ లోకానికి వచ్చాడు. అది శిష్యులకు ఆ సమయంలో జ్ఞాపకం రావడం లేదు. అలాగనే ఆయన నిద్రిస్తున్నాడని వారు అనుకుంటున్నారు. కానీ దావీదు కీర్తన 121 3వ వచనంలో చూస్తే, నిన్ను కాపాడేవాడు కునుకడు, నిద్రపోడు. ఆయన నిద్రించే దేవుడు కాదు.
నిన్ను రక్షించలేని దేవుడు కాదు. నిన్ను రక్షించి సంరక్షించి ధైర్యమునిచ్చి ఆపదల నుండి కాపాడేటువంటి దేవుడు. కాపాడే దేవుడు తమతో ఉన్నను వారిలో భయం ఉంది. నేటి దినాలలో మన అందరికీ కూడా అదే పరిస్థితి అండి. ప్రభువు మనతో ఉన్నాడని అంటాము, కానీ భయము మాత్రము మన నుండి. పేర్లు చెప్తాం, ఇదో బైబిల్, అదిగో ప్రభువు, ఇదో ప్రార్థన చేస్తామని భయము మాత్రం ఉంటుంది. యేసు ప్రభు పుట్టుకతోనే మరియమ్మకు ఆజ్ఞ ఏంటంటే, మరియా భయపడవద్దు, గొల్లలకు కనబడి గొల్లలారా భయపడవద్దు, భయం అనేది మీలో ఉండవద్దు. కారణం ఏంటంటే ఇమ్మానుయేలు మనకు పుట్టాడు. దేవుని నామమునకు స్తోత్రం కలుగును గాక. ఆ మాటకు అర్థం ఏంటంటే దేవుడు భాషాంతరము మనకు తోడై ఉంటాడు. ఆయన నిన్ను నన్ను వదిలిపెట్టేటువంటి వాడు కాదు. మనం లేకుండా ఆయన ప్రయాణము సాగదు. మనలో ఆయన ఉంటాడు, ప్రయాణాన్ని కొనసాగిస్తాడు. ఈ వాక్యం మనకి ఎక్కడ కనిపిస్తుందంటే కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 6వ అధ్యాయం 18వ వచనంలో చూస్తే, దయవుంచి చదవండి. కొరింథీ పత్రిక, రెండవ కొరింథీ పత్రిక 6వ అధ్యాయము 18వ వచనం, త్వరగా. రెండవ కొరింథీ 6:18,
6.
18వ వచనం.
దేవుని ఆలయమునకు విగ్రహములకు విగ్రహములకు
దేవుని ఆలయమునకు ఈయనకు విగ్రహమునకు
ఏమి పొందక మనము జీవము గల దేవుని ఆలయమై
ఏమి పొందక మనము దేవుని గల దేవుని ఆలయమై ఉన్నాము.
దేవుని గలవారా
దేవుడు ఇలాగ సెలవిచ్చుచున్నాడు.
సెలవిచ్చుచున్నాడు. నేను వారిలో
నేను వారిలో ఉండి
నివాసముంచి సంచరించి.
నివసించి. అర్థమైంది అక్కడ ఏమని? మనం జీవము గల దేవునికి విగ్రహానికి పొందు లేదయ్యా. విగ్రహాలను బట్టి మీరు పూజిస్తున్నారేమో, లేకుంటే ఇంకోటి చేస్తున్నారేమో, వాటిని బట్టి నేను ఆలోచించలేదు. నేను మీలోనే ఉండి జీవము గల దేవుని కనుక, మీకు జీవాత్మ ఇచ్చిన వాని కనుక మీలో నేను ఉండి మీ ద్వారానే నేను కూడా ప్రయాణం చేస్తున్నా వస్తున్నా. అంతే కదమ్మా మాట అర్థము. వారిలో ఉండి నేను సంచారం చేసేదను, నడుస్తాను, ఎక్కడికి వెళితే అక్కడికి వెళ్తాను. ఇంకా సముద్రముల మీద ఉంటే సముద్రం మీద ఉన్నాడా? పడుకున్న చోట దేవుడు ఉన్నాడా? మనం మాట్లాడిన చోట దేవుడు ఉన్నాడా? ప్రతి చోట ఆయన ఉన్నాడు. ఆయన లేని చోటంటూ ఏదీ లేదు. మనం ఎక్కడ ఏమి మాట్లాడినా, ఏ రీతిగా ఏది మాట్లాడినా దేవుడు వింటున్నాడనే వాక్యాన్ని మనం చదివాం. గుర్తుందా మీకు? దేవుడు వింటున్నాడనే వాక్యాన్ని మలాకి గ్రంథము 3వ అధ్యాయం 16వ వచనంలో చూస్తే, ఇదిగో ఆయన బిడ్డలు లేక విశ్వాసులు, లోక నివాసులు ఎవరైనా మాట్లాడుకుంటూ ఉంటే దేవుడు చెవి యొగ్గి ఆలకిస్తున్నాడంట. నువ్వు ఇంట్లో మాట్లాడుకుంటావా, ముగ్గురు మాట్లాడుకుంటావా, లేకుంటే వెళ్తారని మాట్లాడుకుంటావా, ఎవరు లేని చోట మాట్లాడుకుంటా, ఎవరు మాట్లాడుకున్నా దేవుడు ఏం చేస్తున్నాడు? చెవి యొగ్గి.
గొప్ప దేవుడు వారితో ఉంటే, ప్రాణమిచ్చిన దాత వారితో ఉంటే, బ్రతికించే దేవుడు వారితో ఉంటే వారి భయాందోళనకు గురయ్యారు. అనగా ప్రభు అక్కడ ఉన్నాడని తెలుసు వారికి, సముద్రమైన సృష్టించిన సృష్టిని తెలుసు, సముద్రమైన మాట వింటుందని తెలుసు, సమస్తము తెలిసి కూడా వారిలో భయం అనేది పోలేదు. మనం కూడా రోగాలు, బాధలు, కష్టాలు కలిగినప్పుడు దేవుడు బాగు చేయమని అంటాము, కానీ మళ్ళీ మేము బతకాలని ఎక్కడికి పోతాం? హాస్పిటళ్లకు. నేను హాస్పిటల్కు పోవడం తప్పని చెప్పను, కానీ బాగు చేసే దేవుని నీవు నమ్మినప్పుడు ఆ దేవుడిని ఎక్కడికి నడిపించాలనో, ఏ హాస్పిటల్కు నడిపించాలనో, ఏ ప్రాంతంలోకి నడిపించాలనో, ఏ ప్రదేశంలో ఏ డాక్టర్ దగ్గరికి నడిపించాలనో నడిపించి వారి ద్వారా బాగు చేయువాడు దేవుడే. డాక్టర్ల ద్వారా ఈ శరీరము మట్టి శరీరము కనుక ఈ మట్టి శరీరమునకు కావలసిన మందులను లేక ఇంజక్షన్లను, సిరఫ్లను ఆయన అందించి బాగు చేసేటువంటి దేవుడు. మరి దేవుని మనము అనుకుంటూ కూడా భయాందోళనకు గురి అవుతాము. అటువంటి సమయంలో దేవుడు మనల్ని బలపరిచేటువంటి వాడు. నువ్వు భయపడిన సమయంలో నాకెవ్వరు లేరే నేను అనుకుంటావు, నన్ను ఆదరించేవారు లేరే, దిక్కులేని వాడను నేను, దిక్కులేని దానను నేను, నాతో ఎవరు మాకు ఈ స్థితిలో మరణించే స్థితి మాది, మమ్మల్ని పట్టించుకునే నాదుడు లేడు, మా పరిస్థితులే వేరు, మా కుటుంబమే వేరని నీవు దిగులు పడతావేమో. ఆ సమయమునకు నీ వద్దకు దేవుడు ఎవరిని నడిపించాలనో వారిని ఆయన తీసుకొని వస్తాడు. ఆయనే మీ దగ్గరికి తెచ్చి మీ ప్రాణాలను ఆయన కాపాడతాడు. మీ యొక్క జీవితాలకు ఆయన ఒక మార్గము చూపిస్తాడు. అందుకే వారితో అంటున్నాడు, నిద్ర నుండి లేపి వారు, ఏమయ్యా మేము నశించిపోవచ్చున్నాం, మరి నశించేదానిని వెతికి రక్షించడానికి వచ్చిన దేవుడు జ్ఞాపకం ఉన్నాడు, కానీ ఈయన నశించకుండా కాపాడతాడనేది మాత్రం జ్ఞాపకము. నశించిన దానిని వెతికి రక్షించడానికి వచ్చిన దేవుడు మాతో ఉన్నాడన్నది గుర్తులేదు, కానీ మేము నశించిపోతున్నాము, కాపాడాలి. సృష్టికర్త మాతో ఉన్నాడన్నది జ్ఞాపకం లేదు, కానీ ఈయన మమ్మల్ని కాపాడాలి. కానీ విశ్వాసమును బట్టే ఈ లోకంలో మన జీవితంలో ఏదైనా జరుగుతుంది. అందుకే దేవుడు అంటాడు, ఆకాశమా ఆలకించుము, భూమి చెవి యొగ్గుము, నేను పిల్లలను పెంచి పెద్దవారిని చేసి వారు నా మీద తిరగబడి ఉన్నారు. ఆలకిస్తుంది భూమి ఆలకిస్తుంది. సింహము దానియేలు నువ్వు తినకూడదు, చేప నువ్వు యోనాను తినకూడదు, సముద్రమా నా శిష్యులకు ప్రాణహాని కలిగించకూడదు. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. వెంటనే సముద్రము మాట వినింది, సింహము మాట వినింది, ఆకాశము మాట వినింది, భూమి మాట వినింది. పుట్టించుకున్న బిడ్డలు మాత్రము.
మాట వినరు.
కారణం ఏంటంటే దేవుడు కాపాడతాడు, రక్షిస్తాడని అంటారు. కానీ ప్రభువును కాపాడు దేవా, మమ్మల్ని రక్షించు దేవా అని వచ్చి ప్రార్థన చేసేవారు చాలా వరకు అరుదు, అంటే తక్కువ. నువ్వు ప్రార్థించినా, నువ్వు పిలవకపోయినా, నీవు ఆయన దగ్గరికి రాకపోయినా ఆయనే ఒక భిక్షగాడులాగా మీ ఇంటి ముందర నిలబడి ఉన్నాడు. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ఈ మధ్యాహ్న కాల సమయంలో ఆయన మీ ఇంటి ముందర నిలబడి తలుపు తడుచున్నాడమ్మా, తలుపు తీయండి, నేను మీ ఇంట్లోకి రావాలి. మీకు ఆరోగ్యము బాగలేదు, మీ కుటుంబ పరిస్థితి బాగలేదు, మీ బిడ్డల పరిస్థితి బాగలేదు, ఇదిగో నీ హృదయము నెమ్మది లేదు, శాంతి లేదు, సమాధానం లేదు. తలుపు తెరవండి, మీ హృదయం అనే తలుపు తెరవండి, మీ ఇంటి తలుపు తెరవండి. ఇదిగో నేను వస్తే ఈ సముద్రంలో అలలు ఎలాగో రేపి ప్రాణాపాయ స్థితి వస్తున్నాయో అలాగూ నీ జీవితానికి లోక సంబంధమైన అలలు లాంటి మాటలు, రోగాలు, బాధలు, కష్టాలన్నీ నిన్ను ముంచుతున్నాయి. అయితే నీ జీవితం అనే దోణిలో నీవు నాకు చోటిస్తే వాటన్నిటినీ నేను గద్దిస్తాను, వాటన్నిటినీ నేను దూరం చేస్తాను, అవన్నీ కూడా నీ దరికి రావు అన్నటువంటి సత్యాన్ని దేవుడు జ్ఞాపకం చేసుకుంటున్నాడు. అప్పుడు శిష్యులు ఆయనను లేపినప్పుడు శిష్యులతో అంటున్నాడు, అల్ప విశ్వాసులారా, ఆ మాట కదా మనింది, అల్ప విశ్వాసులారా ఎందుకు మీరు సందేహపడుతుంటున్నారు? ఏమన్నారు బాగా చూడండి, ఎక్కడ ఏమన్నాడు? అల్ప విశ్వాసులారా ఎందుకు భయపడుచున్నారు? అల్ప విశ్వాసం అంటే ఏం తెలుసండి? చేస్తాడు, చేయలేడు. ఒకవేళ ఆయన చేసే లోపల సముద్రం వచ్చి పడితే మేము చచ్చిపోతామేమో, చేస్తాడేమో చేస్తాడు, ఉంది నమ్మకం. కానీ సముద్రం ఆ లోపల బైబిల్ చెప్తుంది, సముద్రానికి సరిహద్దులు నియమించిన వాడను నేను. మరి ఆయన మాట కాదని సముద్రము మీ మీద వచ్చిపడి మిమ్మల్ని ఎందుకు చంపుతుంది, నన్ను ఎందుకు చంపుతుంది, మనం ఎందుకు చంపుతుంది? అనేకమైనటువంటి సముద్ర అలల్లాగా ఈ లోకంలో కష్టాలు, బాధలు, కన్నీళ్లు నీ మీద పడుచున్నాయి. కానీ ఆయన దక్షిణహస్తము నీ మీద ఉన్నది కనుకనే ఆ అలలు నీ మీద పడినను, నీవు ఆపదలలో ఉన్నను ఆయన రక్షిస్తూ ఉన్నాడు. అల్ప విశ్వాసులారా, రెండు తలంపుల మధ్య ఆలోచన కలిగిన వారులారా, ఎందుకు భయపడుచున్నారు? నేను రక్షకుడను, కాపాడే దేవుడను, నిన్ను పుట్టించుకున్న దేవుడను, నీ తండ్రి అయిన దేవుడను, నీ కొరకు ప్రారంభించే దేవుడను నేనున్నాను, ఎందుకు మీరు భయపడుచున్నారు? ఈ మధ్యాహ్నకాల సమయముందు ప్రభు మనందరితో అడిగే ప్రశ్న అదే. ఉన్నవారందరితో, నా బిడ్డ, నా కుమారుడు, నా కుమార్తె, మీరెందుకు భయపడుచున్నారు? సమస్యలను చూసి భయపడుతున్నారా?
బాధలను చూసి భయపడుతున్నారా? రోగములను చూసి భయపడుతున్నారా? మీకు కలిగినటువంటి ఇరుగు పొరుగు వారి ద్వారా వచ్చే ఇబ్బందులను చూసి భయపడుతున్నారా? ఇవన్నీ సర్వసాధారణంగా లోకంలో ఉన్నాము కనుక, లోకంలో పాపం ఉన్నది కనుక, పాపపు లోకంలో నీవు జీవించే సమయంలో ఇవి సర్వసాధారణంగా నీకు, నీ విశ్వాస జీవితానికి, నీ ఆరోగ్యకర జీవితానికి, నీ భక్తి జీవితానికి తప్పక ఆటంకాలుగా ఉంటాయి. అయితే నిన్ను నడిపించే దేవుడను నేనున్నాను, నీకు అభయమిచ్చి కాపాడే దేవుడను నేనున్నాను, నీవు భయపడవద్దు. భయము పోతేనే నీకు జయము వస్తుంది. భయము నీలో ఉండి దేవుని విజయము పొందాలంటే, లేక జయము పొందాలంటే అక్కడ నీవు జయము పొందలేవు. ఆ జయము నీవు పొందాలి అంటే భయము నీలో వదిలిపెట్టాలి. దేవునితో ప్రయాణం సాగిస్తున్న సమయంలో ఎన్ని ఆటంకాలు వచ్చినా నీ కుడి హస్తము నేను పట్టుకొని నడిపించేవాడను. మన హస్తం ఆయన చేతిలో ఉన్నది, మనతో ఆయన ప్రయాణిస్తూ ఉంటున్నాడు. ఎన్ని ఇబ్బందులు, ఎన్ని కష్టాలు, ఎన్ని శ్రమలు కలిగినా బాధకు తట్టుకొనలేక కన్నీరు కార్చవచ్చు, కానీ బాధకు ఉండలేక నీవు గగ్గోలు పెట్టి ఏడ్చవచ్చు. కానీ నీ కన్నీరు ఎప్పుడైతే కన్నుల నుండి రాలుతుందో ప్రభు కన్నీరు రాలిపోతూ ఉంటుంది. నా ప్రియబిడ్డ కన్నీరు కారుస్తుంది, నా కుమార్తె కన్నీరు కారుస్తుంది. వారి కన్నీటిని నేను తుడవాలన్నప్పుడు దేవుని కన్నీరు ప్రారంభమవుతుంది. నీ కన్నీరు నిలుపుదల అవుతుంది. నీ కన్నీటిని దేవుడు నిలుపుదల చేస్తాడు. కారణం ఏమనగా నీవు ఏడుస్తే ఆయన చూస్తూ, నీ తల్లిదండ్రులైనా నిన్ను, నీ పిల్లలైనా నిన్ను, నీ కన్నీటికి కారణమై నిన్ను దూషించి ఏడుపు ఏడుస్తావు. నువ్వు ఏడుపు ముఖమని మాట్లాడవచ్చేమో, కానీ నీ ప్రతి కన్నీటి బొట్టుకు దేవుని దగ్గర సమాధానము ఉంది. ఆ కన్నీటి విలువ తెలిసినటువంటి దేవుడు శిష్యులు ఆయనతో ప్రయాణించినప్పుడు వారి అల్ప విశ్వాసానికి బలమైన విశ్వాస మాటలు దేవుడు మాట్లాడి ఆ ఆపద నుండి వారిని కాపాడి ఆ సముద్రాన్ని, అలలను అన్నిటినీ గద్దించాడు. అనగా వారికి ఎదురయ్యే, వారి ప్రాణమునకు ఆటంకము కలగజేసే, వారి ప్రయాణాలకు ఇబ్బందులు కలగజేసే, అనుకున్న గమ్యస్థానము వారిని చేర్చకుండా చేర్చే వాటి అన్నిటినీ దేవుడు ఏం చేశాడు? గద్దించాడు. సముద్రాన్ని గద్దించాడు. సముద్రమా నిమ్మలించు. సముద్రం అనుకున్నదంట, తన నోటి చేత సృష్టించిన దేవుడు ఈయనే కదా, ఈయన మాట నేను వినకుండా అంటే ఇంకెవరి మాట వినాలని అంత అలలై కప్పినటువంటి ఆ దోణెను వెనక్కి వెళ్ళిపోయిందంట సముద్రం. తుఫానా నిలుపుదలగా దేవుని మాట వాక్కు వినగానే అది వెనక్కి పోయిందంట. సముద్రమంతయు నిమ్మలించిందంట. బైబిల్ చెప్తుంది. 107వ కీర్తన దయవుంచి 19వ వచనం చదవండి అమ్మ, లేకుంటే 28వ వచనమో 29వ వచనమో త్వరగా తీయాలి. 107వ కీర్తన 28, 29, 30, 28వ వచనం చదవండి త్వరగా.
శ్రమకు తాళలేక వారు మొరపెట్టిరి.
శ్రమకు తాళలేక వారు యెహోవాకు మొరపెట్టిరి,
ఆయన వారి ఆపదల నుండి
ఆయన వారి ఆపదల నుండి ఏమంటే శ్రమకు తాళలేకంటే బాధకు తట్టుకోలేక చనిపోతామేమని శిష్యులందరూ కూడా గగ్గోలు పెట్టి ఆయనకు ప్రార్థించారంట.
వారిని విడిపించెను.
దేవుడు ఏం చేశాడంట? ఆ శ్రమల నుండి వారిని విడిపించాడు. ఆ తర్వాత
ఆయన తుఫానును ఆపివేయగా
ఆయన తుఫాను ఆపివేయగా
దాని తరంగములు అణిగిపోయెను.
అది నిలిచిపోయింది, అది నిమ్మలమైనది, వారు సంతోషించిరి.
అవి నిమ్మలమైనవి, వారు సంతోషించిరి. వారు కోరిన రేవునకు
వారు కోరుకున్న ఇదేంటి మెయిన్, వారు రేవంటే తీరము. వారు ప్రయాణించి చేరవలసిన తీరానికి చేరాలి అంటే సమస్య వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు కన్నీరు కార్చి లేక బాధపడి దేవుని మొరపెట్టారంట, గట్టిగా అరిచారంట. వారి మొరలు విని శ్రమల నుండి తప్పించాడు, తుఫాను అణిచివేశాడు. వారి యొక్క ప్రార్థనలు విని తర్వాత సముద్రాన్ని గద్దించాడు. వారు అనుకున్న రేవునకు. ఈ మధ్యాహ్న కాల సమయంలో నీ జీవితంలో రేవు ఏదో, నువ్వు ఏమి తలస్తున్నావో, ఏమి చేరాలని అనుకుంటున్నావో, నీ కుటుంబంలో ఏమి జరగాలనుకుంటున్నావో, ఏ బాధ నీ నుండి దూరమైపోవాలనుకుంటున్నావో, ఎటువంటి సంతోషము నువ్వు చేరాలనుకుంటున్నావో, ఎటువంటి బాధల నుండి విడుదల కలగాలనుకుంటున్నావో, ఆ తీరము నీవు చేరదవుగాక.
ఆమేన్.
దేవుడు నిన్ను తీరము చేర్చడానికి సిద్ధముగా ఉన్నాడు. ఆయన హస్తము నిన్ను పట్టుకొని ఆ శ్రమల నుండి, బాధల నుండి, అలల్లాంటి ఆ యొక్క భయంకరమైన స్థితుల నుండి భూలోకములో నీకు సంభవించే ప్రతి విధమైన దాని నుండి విడిపించి నీవు అనుకున్న సంతోష స్థానమునకు ఆయన చేరుస్తాడు. ఆయన చేర్చేటువంటి దేవుడు.
ఆమేన్.
ఈ మధ్యాహ్న కాల సమయంలో ప్రియమైన దేవుని బిడ్డ, ఈ వాక్యం ద్వారా మనం నేర్చుకోవలసినది ఏంటనగా, దేవుడు నాతో ఉన్నాడు, నాతో ఎల్లప్పుడూ ఆయన ఉన్నటువంటి దేవుడు, మరి నన్ను విడవడు, ఎడబాయడు, నాకు ధైర్యం ఇచ్చి నిబ్బరము కలిగి ఉండమన్నటువంటి దేవుడు. ఆయన లేకుండా ఈ లోకంలో నా ప్రయాణము సాగదు. మరి అటువంటి ఆయన మనతో ఉన్నప్పుడు లోకములో అనేకములు నీకు ఎదురవుతూ ఉంటాయి. శిష్యులకు ఎదురైన రీతిగా, సముద్రపు అలలు వచ్చిన రీతిగా, తుఫాను చెలరేగిన రీతిగా, ధోనినే కప్పిన రీతిగా, ఊపిరాడని రీతిలో ఉన్నటువంటి శిష్యుల జీవితాలను దేవుడు బలపరుస్తూ అనుకున్న రేవునకు చేర్చిన రీతిగా ఈ మధ్యాహ్న కాల సమయమందు ఊపిరాడని సమస్యతో నీ కుటుంబంలో నీవు ఉన్నావా? ఊపిరాడని రోగముతో నీవు ఉన్నావా? ఆర్థికమైన ఇబ్బందులు, డబ్బులు లేక అనేక అప్పులతో కూడి ఈ ఊపిరి నుండి నేను బయటికి రాలేకుండానే ఊపిరాడని పరిస్థితిలో ఉన్నావా? ఈ మధ్యాహ్న కాల సమయం అంతా దేవుడు నీకు విడుదల కలగజేస్తూ ఉంటున్నాడు. నీ అప్పుల నుండి, నీ బాధల నుండి, నీ యొక్క రోగముల నుండి, నీ కుటుంబంలో కష్టాల నుండి అన్నిటినీ విడుదల దయచేసి నీవు అనుకున్నది దేవుడు ఈ మధ్యాహ్న కాల సమయంలో నీకిచ్చి ఆశీర్వదించునుగాక.
ఆమేన్.
అటువంటి ఇచ్చి దేవుడు తన కృపలో బలపరిచి సమస్తమైన తన శక్తి బలములతో చేరిన మనలందరినీ ఆశీర్వదించి తన కృపలో మనలను బలపరిచి మన సంతోషమునకు కారకుడు దేవుడే. ఆయన మనల్ని సంతోషపరుస్తూ మనము అనుకున్న స్థానము చేరడానికి ప్రార్థన ద్వారా దేవుడు చేర్చి బలమునిచ్చి మనలను, మన కుటుంబాలను, సంఘమును దీవించునుగాక.
ఆమేన్.